హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బ్యాక్ సైడ్ ఇలా boat neck విత్ డ్రాప్ అండి. అలానే బ్యాక్ ఓపెన్ వస్తుంది ఇది మనకి. ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్, స్టార్ నెక్, అలానే ప్రిన్సెస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. మనం ఫస్ట్ ఇలాగా లైనింగ్ అనేది తడిపి ఆరబెట్టుకుని ఓపెన్స్ అనేది మన వైపుకి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి. వీళ్ళైతే బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారండి, దాన్ని బట్టి అయితే కట్ చేస్తున్నాను. మనం ఇలాగ కిందన అనేది క్రాసులు తీసుకోవాలండి కంపల్సరీ. ఇలా స్కేల్ అనేది పెట్టామంటే కింద క్రాసులు చూసారు కదా ఎంత ఎక్కువగా ఉన్నాయో. మనం తడిపి ఐరన్ చేసినప్పుడు కంపల్సరీ ఇలా క్రాస్ అయితే వస్తుంది. క్రాస్ అనేది తీసేసుకోండి ఫస్ట్. ఇప్పుడు వీళ్ళ బ్లౌజ్ లెంత్ ఎంత పెట్టమన్నారు అనేది చూడాలి ఫస్ట్. ఫోర్టీన్ ఇంచెస్ అండి, దానికి వన్ ఇంచ్ అనేది కలుపుకోండి, అంటే ఫిఫ్టీన్ ఇంచెస్. పైన కింద హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు, పదిహేను ఇంచుల్ని ఇలా పెట్టుకొని మార్క్ చేసుకోండి. ఈ చివర కూడా ఇంకొక మార్కింగ్ చేసుకోండి, క్రాస్ అనేది వెళ్లకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు లైన్స్ని ఇలా స్కేల్తో డ్రా చేసుకున్నాం కదా, మన వైపుకి ఇలాగా ఒక్క పావు ఇంచ్ అనేది లేదు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నా కూడా పర్వాలేదండి. హుక్స్ పట్టి కాజా పట్టి వేయడం కోసం మనమైతే ఫస్ట్ ఇలా ఖర్చుకు మార్క్ చేసేసుకోవాలి, బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఇప్పుడు వీళ్ళ నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ సెవెన్. ఈ ట్వంటీ సెవెన్ని ఇలాగా నాలుగు ఫోల్డ్ చేసుకోండి టేప్లో. అప్పుడు మనకి ఎంతైతే వస్తుందో అంత మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆరు ముప్పావు అయితే వచ్చింది. ఆ ఆరు ముప్పావుకి ఇక్కడ వన్ ఇంచ్ అనేది డాట్కి మార్క్ చేసుకున్నాను. అలానే టూ ఇంచెస్ ఖర్చుకి పెట్టుకోండి. మనం ఈ మార్కింగ్ ఎప్పుడు కూడా ఫ్రంట్ అనేది ఖర్చుకు వదిలేసుకున్న తర్వాతనే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళ ఫుల్ షోల్డర్ వచ్చేసి పద్నాలుగు ఇంచులండి. దాన్ని ఇలాగా ఆఫ్ చేసుకుంటున్నాను సెవెన్ ఇంచెస్. మనం ఎప్పుడు కూడా బోట్ నెక్కి కంపల్సరీ బాడీ మీద షోల్డర్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ అదే సెవెన్ ఇంచెస్ కిందన కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. చంక డౌన్ కోసం కూడా సెవెన్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చిందా లేదా మనము ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు లైన్స్ని ఇలాగా ఎల్ షేప్లో ఇలాగ డ్రా చేసేసుకోండి ఫస్ట్. క్రాస్ వెళ్ళకుండా ఉంటుందండి స్కేల్తో ఇలా డ్రా చేసుకోవడం వల్ల. వీళ్ళ చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ మనకి. ఈ థర్టీ టూని నాలుగు లేయర్స్ కింద టేప్ని సేమ్ ఇందాక ఎలా ఫోల్డ్ చేశానో అలా ఫోల్డ్ చేసుకుంటే నాలుగో వంతు అయితే వస్తుంది. అంటే మనకి ఇక్కడ ఎయిట్ ఇంచెస్. ఈ ఎయిట్ ఇంచెస్ని కూడా ఖర్చు మీద పెట్టాను చూసారు కదా, అక్కడ పెట్టి మార్క్ చేసుకోండి. ఇక్కడ మనం ఇలా లోపలికి అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే చిన్న సైజే కదా, నుడతలు రాకుండా ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోండి. బోట్ నెక్కి లోపల ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవడం వల్ల కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలాగ కరువు అనేది తీసుకోండి. ఒకవేళ ఎంత తీసుకోవాలి అని అనుకుంటే ఒక వన్ ఇంచ్ తీసుకుని కరువు తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులకు మార్క్ చేసుకున్నాం కదా, అదే మార్కింగ్ చేసుకోవాలి. కింద పైన కూడా హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, ఇలా మార్క్ చేసేసుకొని ఒకసారి స్కేల్తో డ్రా చేసేసుకోండి. మనకి చంక రౌండ్ కొలుచుకోవడం కోసం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది డౌన్ పెట్టాలండి. బోట్ నెక్ ఎప్పుడు కూడా చంక వైపు అనేది ఒక హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకోవాలి. అక్కడి నుంచి మనము చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి. బాడీ మీద ఫోర్టీన్ వచ్చింది, ఇది ఇక్కడ సెవెన్ వచ్చింది కదా, కరెక్ట్గా సరిపోయినట్టే. ఇప్పుడు ఇలా చెక్ చేసుకున్న తర్వాత మీకు ఎక్కువ తక్కువ వస్తే ఇక్కడే మార్చుకోవాలి, కిందకి పైకి అనేది.
టూ ఇంచెస్ ఖర్చుకి పెట్టుకున్నాను. ఇలా రెండు మార్కింగ్స్ని కలిపేసుకోండి. ఇలా స్కేల్తో డ్రా చేసుకోవడం వల్ల మనకి క్రాస్లు అనేది వెళ్లకుండా ఉంటుందండి. కొత్త వారికి ఇలా ఈజీగా ఉంటుంది. అయితే ఇక్కడ మనము బ్యాక్ సైడ్ boat neck పెట్టమన్నారు, ఫ్రంట్ డీప్ కదా, అలాంటప్పుడు మనం నెక్ విడ్త్ అనేది తగ్గించుకోవాలండి. షోల్డర్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. చూసారు కదా, ఫ్రంట్ అనేది సిక్స్ ఇంచెస్ లేదా సిక్స్ అండ్ హాఫ్ పెట్టమన్నారు. అయితే ఇక్కడ నేను దానికోసం అయితే నెక్ విడ్త్ అనేది త్రీ అండ్ హాఫ్ పెడుతున్నాను. అలానే బోట్ షేప్ డ్రా చేయడం కోసం కూడా కిందకైతే త్రీ అండ్ హాఫ్ త్రీ వరకు కూడా పెట్టుకోవచ్చండి, ఎందుకంటే డ్రాప్ షేప్ వస్తుంది కదా. నేనైతే ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఖర్చుకు పోను మనకి త్రీ ఇంచెస్ ఉంటుంది. ఈ పైన త్రీ అండ్ హాఫ్ వచ్చింది కదా, కింద కూడా త్రీ అండ్ హాఫ్కి ఇలా మార్క్ చేసుకొని ఈ లైన్స్ అనేది ఇలా డ్రా చేసుకోండి. ఈ లైన్స్ అనేది డ్రా చేసుకుని మిడిల్లో మనము ఇలా కరువు స్కేల్ పెట్టాము అంటే బోట్ షేప్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇంతే. ఇప్పుడు కిందన నెక్ అనేది ఎంత ఉంది చూసుకోవాలి. నేనైతే ఫోర్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఖర్చుకు పోను ఫోర్ ఇంచెస్ వస్తుంది మనకి నడుము అనేది. ఇక్కడ మనం టూ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, లేదు త్రీ పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు ముప్పావు వరకు కూడా డ్రా చేస్తున్నానండి. అది కూడా ఇక్కడ ఖర్చు మార్కింగ్ మీద పెట్టాను చూసారు కదా, టేప్ అనేది అలా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి, లేదంటే ఎక్కువైపోతుంది. ఇక్కడ మనము థ్రెడ్స్ పెట్టుకోవాలన్నా బటన్ పెట్టుకోవాలన్నా ఫస్ట్ కిందకి ఇలాగ ముప్పావు ఇంచు కానీ వన్ ఇంచు కానీ మార్క్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ కూడా ఇదే రెండు ముప్పావుకి పెట్టుకుని ఇప్పుడు ఈ రెండు లైన్స్ని ఇలాగా డ్రా చేసేసుకోండి. బాక్స్ షేప్ అనేది డ్రా చేసుకున్నామంటే ఇందులో ఏ షేప్ డ్రా చేసినా మనకి డీప్ అనేది అలానే బ్రాడ్ అనేది ఎక్కువ అవ్వకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ డ్రాప్ షేప్ కోసం కింద నుంచి టూ ఇంచ్ మార్క్ చేశాను కదా, ఈ కరువు స్కేల్ అనేది ఇలా పెట్టి ఇందులోకి కలిపేసుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుంది. అలానే కిందన కూడా ఇలా రౌండ్గా ఇలా పెట్టుకొని ఇలా కలిపేసుకోవడమే. చూసారు కదా, డ్రాప్ షేప్ అనేది ఇలా కరువు స్కేల్ ఉన్నా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఒకవేళ మీకు అలా రాకపోతే హ్యాండ్తో కూడా డ్రా చేసుకోండి. అలా మార్కింగ్ పెట్టుకొని కిందన ఇప్పుడు డాట్ మార్కింగ్ కోసం ఇలా ఆఫ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనము ఫోర్ ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే లెంత్ అనేది పదిహేను ఇంచుల వరకు ఉంది కాబట్టి. ఇప్పుడు అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. మనం వన్ ఇంచ్ పెట్టాం కదా డాట్ మార్కింగ్కి, దానికోసం. ఇప్పుడు ఈ రెండు లైన్స్ని ఇలాగ కలిపేసుకోండి. ఇప్పుడు మనము రోలర్ అనేది ఉంది అంటే నేను చూపిస్తున్నట్టు ఇలా ఒక్కసారి రోలర్తో మార్క్ చేసుకోవడం వల్ల బ్యాక్ సైడ్ కూడా మనకి ఆ పార్ట్కి కూడా మార్కింగ్ అనేది పడిపోతుంది. దానివల్ల స్టిచ్చింగ్ చేసుకోవడం ఈజీగా ఉంటుందండి. అలానే ఇక్కడ ఎంతైతే పెట్టుకున్నారో ఖర్చుకి అది కూడా ఇలా రోలర్తో ఒకసారి రఫ్ చేసుకోండి. లేదు మీకు రోలర్ లేదు అంటే నార్మల్గా అయినా చాక్ పీస్తో అయినా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ డౌన్ పెట్టాము కదా, దీన్ని కూడా ఇలా కలిపేసుకోండి పైకి. చూసారు కదా, ఇలా డౌన్ అనేది కంపల్సరీ ఉండాలండి బోట్ నెక్కి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. కదలకుండా ఇలా పిన్స్ అనేది పెట్టేసుకుని కట్ చేసుకున్నారు అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎలా అయితే మార్క్ చేసామో సేమ్ అలానే కట్ చేసేసుకోండి. మనం ఇక్కడ ఖర్చు దగ్గర అలానే డాట్ దగ్గర కూడా చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ. ఇప్పుడు డ్రాప్ షేప్ అనేది ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత కట్ చేసుకుందాము.
ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఇలాగ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలండి, ఎందుకంటే ఫ్రంట్ క్లోజ్ కదా దానికోసం. ఇప్పుడు ఇక్కడ కూడా క్రాస్లు అనేది కిందన తీసేసుకోండి, అప్పుడే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది, క్రాస్ రాకుండా. ఈ క్రాస్ అనేది తీసేసుకుని ఇప్పుడు డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకునే ముందు మనం ఇక్కడ ఖర్చుకి మార్క్ చేసుకున్నాం కదా హుక్స్ పట్టి కాజా పట్టికి, ఆ మార్కింగ్ అనేది కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ మీద ఉండాలి. ఇలా ఉంటేనే కరెక్ట్గా వస్తుందండి, లేదంటే లూజ్ వచ్చేస్తుంది ఫ్రంట్. ఇలా ఖర్చు మార్కింగ్ అనేది మనం ఫ్రంట్కి పెట్టేసుకుని ఇప్పుడు ఎలా అయితే ఉందో బ్యాక్ పార్ట్ సేమ్ అలాగా డ్రా చేసేసుకోండి. ఖర్చుల దగ్గర కూడా చిన్న చిన్న మార్కింగ్ అనేది పెట్టుకోండి ఇలాగా. చూసారు కదా, ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవడం కోసం రోలర్తో ఒకసారి ఇలా రఫ్ చేశారంటే మార్కింగ్ పైన కిందన మార్కింగ్ అనేది వచ్చేస్తుందండి. లేదంటే మీరు చాక్ పీస్తో అయినా కూడా వేలు పెట్టుకుని ఒకసారి మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మార్క్ చేసాం కదా, కిందన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకు అంటే మనము నడుము దగ్గర షేప్ అనేది ఇస్తాం కదా కరువుగా, దానికోసం మళ్ళీ మనకి చిన్నగా అయిపోకుండా ఫ్రంట్ అనేది తగ్గకుండా ఉంటుంది. అలానే ఇటు సైడ్ వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఇది ఎందుకు అంటే మనం పేపర్ మీద కట్ చేయట్లేదు కదా, డైరెక్ట్ క్లాత్ మీద కట్ చేస్తున్నప్పుడు కట్ చేసి జాయింట్ చేయాలి అంటే క్లాత్ సరిపోవాలి కదా, దానికోసం. ఇప్పుడు ఈ చంక మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ అనేది ఇలా కలిపేసుకోండి. బ్యాక్ పార్ట్కి ఎలా అయితే వస్తుందో అలా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ చిన్నగా ఒక పావు ఇంచ్ అనేది లోతు తీసుకోండి. చూస్తున్నారు కదా, దీన్ని ఇలా కలిపేసుకోవాలి. ఎక్కువ తీయనవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసాం కదా, దానివల్ల మనం ఒక పావు ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. వీళ్ళు ఫ్రంట్ నెక్ అనేది సిక్స్ ఇంచెస్ పెట్టమన్నారు కదా, దానికోసం అయితే ఇక్కడ త్రీ అండ్ హాఫ్ అలానే ఇక్కడ సిక్స్ ఇంచెస్కి పెట్టుకుంటున్నాను. మనం నెక్ విడ్త్ తగ్గించాం కాబట్టి పెద్దగా బ్రాడ్ అవ్వదండి, బాగుంటుంది. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పెట్టాం కదా, అదే త్రీ అండ్ హాఫ్ ఇక్కడ కూడా మార్క్ చేసుకోండి. మీరు ఇలాగ నెక్ విడ్త్ తగ్గించుకొని షోల్డర్ అనేది పెంచుకున్నారంటే ఎంత డీప్ పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది బోట్ నెక్ అయినా కూడా. ఇప్పుడు ఈ రెండు లైన్స్ని ఇలా డ్రా చేసాం కదా, ఇక్కడ నేనైతే స్టార్ షేప్ పెడుతున్నానండి. దానికోసం కింద నుంచి వన్ అండ్ హాఫ్కి మార్క్ చేశాను. అలానే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుకి మార్క్ చేసేసుకోండి, మనకి ఎక్కడి వరకు డ్రా చేయాలో తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లో మనము స్టార్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. దీనికోసం ఇలా మిడిల్కి మార్క్ చేసుకొని ఒక్క హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకి ఇలాగా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా స్టార్ షేప్ అనేది చాలా ఈజీగా డ్రా చేసేసుకోవచ్చు. ఎక్కువగా బ్రాడ్ కావాలంటే కొంచెం లోపలికి మార్క్ చేసుకోండి ఇక్కడ వన్ అండ్ హాఫ్ దగ్గర, లేదంటే ఇలా కలిపేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి. మీరు ఇందులోనే రౌండ్ కావాలన్నా కూడా డ్రా చేసేసుకోవచ్చు. అలానే మనము ఇక్కడ చెస్ట్ పాయింట్ కోసం పైన ఖర్చుతో కలుపుకొని ఇలా పెట్టుకోండి. ఇది చిన్న సైజే కాబట్టి నేనైతే ఇలాగా టెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను, థర్టీ టూ సైజే కాబట్టి. ఈ చెస్ట్ పాయింట్ అనేది చెస్ట్ని బట్టి అలానే మనిషి హైట్ని బట్టి అయితే ఉంటుందండి.
అలానే ఇటు సైడ్ త్రీ అండ్ హాఫ్ లేదా మూడు ముప్పావు వరకు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు ముప్పావు పెడుతున్నాను, ఎందుకు అంటే వీళ్ళు ఎదిగే పిల్లలే కాబట్టి కొంచెం పెట్టుకున్నా పర్వాలేదండి. ఈ లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇది ఫంక్షన్ కోసం, మెచ్యూర్ ఫంక్షన్ కోసం స్టిచ్ చేస్తున్నాను. ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు. అలానే ఇప్పుడు ఇది మనకి థర్టీ టూ సైజ్ కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది యాక్చువల్గా, కానీ నేను ఒకటి పావు పెడుతున్నాను, ఎందుకంటే ఫ్యూచర్లో యూజ్ అవ్వాలని చెప్పి. ఇప్పుడు ఈ లైన్ అనేది ఇలా డ్రా చేసేసుకోండి. అలానే ఇక్కడ మనము టూ ఇంచెస్కి మార్క్ చేసుకుని కరువు తీసుకున్నామంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది నిలబడినట్టు. ఇప్పుడు ఇక్కడ నుంచి రౌండ్ అనేది కరువు షేపు ఇలా క్రాస్గా ఇందులో కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా రౌండ్గా రావాలండి. ఈ టూ ఇంచెస్లోకి కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ లో తీసిన దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఈ కరువు స్కేల్ అనేది ఇలా పెట్టుకోవాలి. కరెక్ట్గా ఈ లైన్స్ అనేది ఎక్కడ కలుస్తున్నాయో అక్కడ మార్క్ చేసేసుకోండి. ఇలా కలిపేసుకున్నాము అంటే చాలా నీట్గా వస్తుందండి కప్ షేప్ అనేది. ఇప్పుడు ఈ మార్కింగ్ అనేది చెస్ట్ పాయింట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అది సైజుని బట్టి హైట్ని బట్టి మారుతూ ఉంటుంది. కిందన ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇది ఎందుకు అంటే మనము ఫ్రంట్ అనేది షేప్ ఇచ్చాం కదా దానికోసం. అలానే బ్యాక్ పార్ట్లో చిన్నగా ఇలాగ డాట్ దగ్గర నుంచి మనం ఖర్చు పెట్టాం కదా, అక్కడికి ఇలా క్రాస్ మార్క్ చేసి కట్ చేసుకోవాలండి. ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఇలా పెట్టుకొని ఇలా చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇది కట్ చేసి చూపిస్తాను చూడండి. ఈ చిన్న పీస్ అనేది కట్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్లో. ఇలా కట్ చేసేసాం కదా, ఇప్పుడు దీన్ని ఫ్రంట్ పార్ట్ మీద ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇది ఎక్కడికైతే వస్తుందో అక్కడ మార్క్ చేసుకున్నారు అంటే మీకు జాయింట్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ అనేది ఎక్కువ తక్కువ రాదు. ఇప్పుడు ఈ రెండు లైన్స్ని ఇలా కలిపేసుకోండి. చూసారు కదా, ఇంతే. ఇలా చాలా ఈజీగా మార్క్ చేసుకోవచ్చండి. అలానే ఇక్కడ డాట్ వేస్తాం కదా, మూడో డాట్ అనేది అలా ఎలా అయితే మార్క్ చేస్తామో మనము అదే త్రీ ఇంచెస్ వచ్చేలాగా ఇలాగా చిన్నగా ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసేసుకోండి. ఈ మార్కింగ్ చేసుకుని కట్ చేసుకున్నారంటే చాలా నీట్గా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ అనేది అర్థం కాలేదు అంటే మన ఛానల్లో ఇంకొక మెథడ్లో కూడా ప్రిన్సెస్ కటింగ్ అనేది అయితే చూపించాను నేను. అది కూడా ఈజీగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఏది బాగుంటే అది. రెండు కూడా ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ చిన్న పీస్ అనేది ఇలా క్రాస్గా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇక్కడ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఖర్చులోకి వెళ్ళిపోతాయి. మీకు కరెక్ట్గా వచ్చిందో లేదో ఎలా తెలుస్తుందో చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ అనేది ఇలా తీసుకున్నాం కదా, ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఇక్కడ మనము ఖర్చు మార్కింగ్ ఇక్కడికి అంటే జాయింట్ చేసేటప్పుడు ఖర్చులోకి వెళ్ళిపోతుంది హాఫ్ ఇంచ్. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టుకోండి. ఇది హాఫ్ ఇంచ్ కదా ఖర్చుకి. ఇలా చూసుకున్నారు అంటే చూసారు కదా, కరెక్ట్గా సరిపోతుంది. మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము ఎలా సరిపోతుంది అనుకుంటున్నారు కదా, ఇలా చెక్ చేసుకున్నారంటే మీకు అర్థమైపోతుంది.
ఇప్పుడు నెక్ అనేది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కట్ చేస్తానండి, ఇక్కడ కట్ చేయట్లేదు. ఇక్కడ డ్రాప్ షేప్ అనేది కట్ చేసేసుకోవడమే. మీరు ఇందులోనే ఏ షేప్ కావాలితే ఆ షేప్ అనేది కట్ చేసుకోవచ్చండి. డ్రాప్ షేప్ కూడా చూసారు కదా, చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు నేను చూపించినట్టయితే. మెయిన్ పీస్ అనేది ఇప్పుడు ఇలా తీసుకొని ఓపెన్స్ అనేది నా వైపే పెట్టుకున్నాను, ఇది కూడా ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి. బార్డర్ వేయాలి వద్దు అనేది కస్టమర్ చాయిస్ అండి, వాళ్ళని అడిగి అయితే వేయండి. నేనైతే ఇక్కడ బార్డర్ వేయట్లేదు. చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా ఇలా కట్ చేసుకోవడమే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఇలా క్లోజ్ వైపు అనేది ఫ్రంట్ పార్ట్ ఉండేలాగా చూసుకోండి. ఇలా చూసుకుని కదలకుండా పిన్స్ అనేది పెట్టుకొని చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చుకు ఉండేలాగా ఇలాగా రెండు పీసులు అనేది కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పఫ్ హ్యాండ్స్ పెడుతున్నానండి, అందుకని చెప్పి కటింగ్ చూపించలేదు. ఒకవేళ మీకు నార్మల్ హ్యాండ్ కటింగ్ కావాలి అన్న మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. అలానే స్టిచ్చింగ్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.